తెలుగు తెరపై తళుక్కున మెరిసి తర్వాత కాలంలో పరభాష చిత్రాల్లోకి వెళ్లడం, అనంతరం మళ్లీ Tollywood లో బిజీ కావడం కథానాయికలకు మామూలే. చేసినవి 3 సినిమాలైనా తెలుగు ప్రేక్షకుల్లో గుర్తింపు పొందిన Richa Gangopadhyay సైతం ఇదే బాట పట్టింది. కోలీవుడ్లో రాణిస్తున్న ఈ భామ మళ్లీ వరుస తెలుగు అవకాశాలను చేజిక్కించుకుంటోంది.
వేదన ఓ మూగమైనా రాగమేనా నీటిపైన రాతలేనా నాదనా.
అందం, అభినయంతో నటించిన తొలి సినిమాకే ప్రేక్షకుల మన్ననలు అందుకున్న బెంగాలీ భామ Richa Gangopadhyay. శేఖర్ కమ్ముల స్కూల్ నుంచి లీడర్తో Tollywood లోకి ఈ ముద్దుగుమ్మ ఎంట్రీ ఇచ్చింది. ఓ రాజకీయ నేత కుమార్తె అయినా ఆత్మవిశ్వాసంతో సొంత కాళ్ల మీద నిలబడ్డ యువతిగా ఈ భామ నటన ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది.
నింగినేలా ఏకమైన పొద్దులో సింధూరాలు, నీకు నేను చేరువైనా ఎందుకో దూరాలు. దొరికింది దొరికింది తోడల్లే దొరికింది, కలిసింది కలిసింది కనుచూపే కలిసింది.
కెరీర్లో రెండో చిత్రాన్నే వెంకటేష్ వంటి అగ్రహీరోతో చేసే అవకాశం దక్కింది భామకు. హర్రర్ కథాంశానికి కామెడీని మిళితం చేస్తూ రూపొందిన నాగవల్లిలో విభిన్న పాత్రలో ఆకట్టుకుంది. అందాల ఆరబోతకే పరిమితం కాదని నిరూపిస్తూ అద్భుత నటన కనబరిచింది. చూస్తున్నది రిచానేనా అన్నంతగా మార్కులు కొట్టేసింది. తర్వాత కాలంలో వచ్చిన మిరపకాయ సైతం రిచాకు మంచి మార్కులు సంపాదించి పెట్టింది. అమాయకురాలైన అమ్మాయిగా నటించడమే కాదు, కాస్తంత అందాలను ఆరబోసింది. ఈ ప్రయత్నాలేవి రిచాకు కలిసి రాలేదు. Tollywood లో అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. అందుకే తమిళం వైపు దృష్టి సారించింది. సింబు, ధనుష్ వంటి యువ హీరోలతో నటించే అవకాశాలను అలవోకగా దక్కించుకుంది.
గది తలుపుల గడియలు బిగిసెను చూసుకో మహానుభావా, అది తెలిసిన బిడియము జడిసెను ఎందుకో.
కలమున కల తలపుల అలజడి దేనికో గ్రహించలేవా, అరమరి కల తెర విడు అలికిడి పోసుకో తేల్చుకో.
Richa గంగోపాధ్యాయని మళ్లీ తెలుగు అవకాశాలు వెతుక్కుంటూ వెళ్తున్నాయట. యంగ్ రెబల్ స్టార్ Prabhas తాజా ప్రాజెక్టు వారధిలో నాయికగా అవకాశాన్ని కొట్టేసిన ఈ భామ మరో 3 ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. సో మళ్లీ తెలుగు తెరపై రిచా హవా కొనసాగటం ఖాయమన్నది ఫిలిం నగర్ వర్గాల మాట.